నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాల అనుసారంగా మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారి సహకారంతో వ్యవసాయ మరియు మార్కెట్ కమిటీ మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారి సంతకంతో మీ అందరి సలహా సూచనలతో నూతనంగా ఏర్పడినటువంటి వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షుడిగా ఇప్పుడే పదవి బాధ్యతలు చేపట్టినటువంటి సోదరులు గౌరవనీయులు శ్రీ గాయక్వాడ్ హనుమంత్ గారికి మనందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు. అదేవిధంగా మనందరి సమక్షంలో హనుమంత్ గారితో పాటు ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఉపాధ్యక్షులు అనిల్ కుమార్ గారికి శుభాభినందనలు, అభినందనలు. వారితో పాటు ప్రమాణ స్వీకారం చేసినటువంటి సుధం సాయిల్ గారికి, మహమ్మద్ ఖాళీ అహ్మద్ గారికి, మాలోత్ యశ్వంత్ గారికి, పేకేటి పవన్ గారికి, ఎడ్డేడి శంకర్ గారికి, సయ్యద్ అహ్మద్ గారికి, గంట శ్రీకాంత్ గారికి, ఉప్పాల గంగారాం గారికి, గాయక్వాడ్ జగన్నాథరావు గారికి, దగలవాడ శంకర్ గారికి, పిఎస్సి చైర్మన్ సిద్ధు గారికి, అల్లం శ్రీనివాస్ గారికి, మిగతా అధికారులకు వారందరికీ కూడా నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం చేసే సందర్భంలో వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఇటు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి నాతో పాటు హాజరైతున్నటువంటి రాష్ట్ర ఆంధ్ర ఇండస్ట్రీస్ అధ్యక్షులు, సహృదయులు, నిర్మోహమాటంగా మాట్లాడేటువంటి అలవాటు గల వ్యక్తి, నాకు చిన్నప్పటి నుంచి సహచరులుగా, సోదరులుగా, పార్టీ ఏదైనా కలిసి పనిచేసిన వరకు అలాంటి వ్యక్తి మనందరిలో ఆత్మీయమైనటువంటి కలసిన బాలరాజు గారికి, వేదిక మీద ఉన్నటువంటి మా బాన్సువాడ మున్సిపల్ చైర్మన్ గంగాధర్ గారికి, ఈ పాలకవర్గ ఎంపికలో మేము సూచన చేస్తే ఆ సూచనలు చాలా చక్కగా క్రమశిక్షణతో ఎలాంటి లోటుపాటు లేకుండా, ఆరోపణలు విమర్శలు లేకుండా ఈ పాలక వర్గాన్ని ఎంపిక చేయడంలో కీలక పాత్ర వహించినటువంటి సోదరులు మాజీ ఎంపీపీ పవన్ గారు, మాజీ ఎంపీపీ శంకర్ గారు, మాజీ జడ్పీటీసీ శంకర్ పటేల్ గారు, ఐజాజ్ ఖాన్ గారు, సాహిద్ గారు, వారితో పాటు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పాలక వర్గాన్ని ఎంపిక చేసినటువంటి నాయకులకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఎంత క్రమశిక్షణతో చేశారంటే ఒక గంట గంటన్నర లోపట్నే ఈ జాబితాను ఫైనల్ చేశారు. అంటే వారికి మండలం మీద అవగాహన ఉంది, మండలం పైన పూర్తి స్థాయి పట్టుంది కాబట్టి ఆ కార్యక్రమాన్ని చేయగలిగారు. వారిని నేను నిండు మనసుతో అభినందిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది పెద్దలు ఉన్నారు. పార్టీ మండల శాఖ అధ్యక్షులు, ఇరు పార్టీలు, అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వారు కానీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వారు కానీ, ఇప్పుడు అందరం కలిసి కాంగ్రెస్ పార్టీ కాబట్టి అందరు అధ్యక్షులకు, ఎంపీపీలకు, మాజీ జడ్పీటీసీలకు, మాజీ మార్కెట్ కమిటీ అధ్యక్షులకు, వేదిక మీద ఉన్నటువంటి సొసైటీ చైర్మన్లకు, నాతో పాటు వచ్చినటువంటి పెద్దలకు, వేదిక ముందు ఉన్నటువంటి రైతు సోదరులకు, కార్యకర్తలకు, నాయకులకు, ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, మార్కెట్ కమిటీ సెక్రటరీ గారికి, ప్రతి ఒక్కరికి, ప్రెస్కు, మీడియాకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరొకసారి హనుమంత్ గారి యొక్క నాయకత్వంలో ఈ పాలక వర్గానికి మనందరి తరఫున హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరుస్తాం. ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కమిటీ కాల పరిమితి 2 సంవత్సరాలు ఉంటుంది. 2 సంవత్సరాల వరకు ఈ పాలక వర్గం పనిచేస్తుంది. తదుపరి ప్రభుత్వ నిర్ణయాన్ని బట్టి, ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా మళ్ళగా ఈ కమిటీని మళ్ళా రూపురేఖలు తయారు చేయడం జరుగుతుంది.
నేను పార్టీలో చేరిన తర్వాత మరి మార్కెట్ కమిటీ 4 ఖాళీ, మేము ఇప్పుడే వచ్చి పదవులు ఆశిస్తే కరెక్ట్ కాదు. కాంగ్రెస్ పార్టీలో చాలా రోజుల నుంచి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. వారిని కాదని మేము కోరుకోవడం న్యాయం కాదు, సమ్మతం కాదు అని బాలరాజు గారితో నేను వివరించినప్పుడు, అన్నా మరి ఏదైనా సరే మీ మాటను నేను నమ్ముతున్నాను, మీ మాట ప్రకారంగా చేద్దామని చెప్పేసి వారు కూడా ఒప్పుకొని మొట్టమొదటిగా హనుమంత్ గారిని మనం కోటగిరి వ్యవసాయ మార్కెట్కి అధ్యక్షుడిగా నియమించుకున్నాం. ఇంకా 3 మార్కెట్ కమిటీలు ఉన్నాయి. వర్ణి ఉంది, బీర్పూర్ ఉంది, బాన్సువాడ ఉంది. వాటిని కూడా త్వరలోనే పాలక వర్గాన్ని ఎంపిక చేసి ప్రభుత్వాలు పంపిస్తాం. ఆ యొక్క జాబితాను ఆమోదింపజేసుకొని ముఖ్యమంత్రి గారి ఆదేశం ప్రకారంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి యొక్క సంతకంతో ఆ మిగతా 3 కమిటీలు కూడా త్వరలోనే ప్రమాణ స్వీకారం చేయబోతున్నాయని చెప్పేసి కూడా మనం చేసుకుంటూ, ఆ కమిటీలో కూడా హనుమంత్ గారికి ఏ విధంగా అయితే మేము అనుసరించినామో పద్ధతి, అదే పద్ధతి ఆ 3 కమిటీలు కూడా అనుసరిస్తామని చెప్పేసి కూడా మనం చెప్తాము. కాబట్టి ఇప్పుడు రైతులందరూ ఇక్కడ ఉన్నాం, ఎందుకంటే ఎక్కువ సమయం తీసుకోదలుచుకోలేదు, ఆకలితో ఉన్నారు. హనుమంత్ గారికి నా సూచన, చదువుకున్నటువంటి వ్యక్తి కాబట్టి, విద్యావంతులు కాబట్టి, మన వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షుడిగా ఇది వ్యవసాయదారులకు సంబంధించినటువంటి సంస్థ కాబట్టి మనం ఏ నిర్ణయం తీసుకున్నా వ్యవసాయదారుడికి అనుకూలంగా నిర్ణయాలు ఉండాలి. 1% కూడా వ్యవసాయదారుడికి వ్యతిరేకంగా మన నిర్ణయాలు ఉండకూడదు. ఇది వ్యవసాయ మార్కెట్ కమిటీ అన్నప్పుడు వ్యవసాయదారుడి యొక్క ఆస్తి ఏ విధంగా అయితే వ్యవసాయదారుడు నాలుగు పైసలు ఎక్కువ వస్తాయో, ఆదాయం పెరుగుతుందో, పెట్టుబడి తగ్గుతుందో, ఇవన్నీ సూచనలు కూడా మన మార్కెట్ కమిటీ ద్వారా ఇవ్వడానికి అవకాశం ఉంది. నేను హనుమంత్ గారికి, మా మిగతా పాలక సభ్యులకు విజ్ఞప్తి ఏంటంటే, అందరూ యువకులు వచ్చారు కాబట్టి వ్యవసాయదారుడు అనేవాడు, నేను కూడా ఒక వ్యవసాయదారుడు కాబట్టి తల ఎత్తుకొని తిరిగేటువంటి రోజులు రావాలి. ఇటు వ్యవసాయ మార్కెట్ కమిటీ యొక్క సహకారంతో కానీ, సహకార సంస్థల యొక్క సహకారంతో కానీ, స్థానిక నాయకుల యొక్క ప్రోద్బలంతో కానీ, ఎమ్మెల్యే మంత్రులు నాయకుల యొక్క ప్రోద్బలంతో కానీ వ్యవసాయదారుడు హాయిగా సంతోషంగా బతికేటువంటి రోజులు రావాలి. భారతదేశంలో లేవు ఇప్పుడు అటువంటి రోజులు. ఏ రైతు చూసినా ఏదో కొంత బాధలో ఉంటాడు. మేము ఇచ్చేటువంటి సహకారం, మేము చేసేటువంటి కార్యక్రమాలు మీరు అందుపుచ్చుకొని, నేను చాలా మీటింగ్లో కూడా చెప్తూ వస్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తాను. ఒక బ్యాంకులో పోయి అప్పు తీసుకోవడం కాదు, మేము మీరు కలిసి పనిచేసి ఆదాయాన్ని పెంచుకొని సంపదను పెంచుకొని ఏ బ్యాంకులో అప్పు తీసుకుంటే వెళ్తున్నామో ఆ బ్యాంకులో మన డబ్బులు డిపాజిట్ చేసుకునేటువంటి స్థాయికి రైతులు ఎదగాలి అని నా యొక్క ఉద్దేశం. అవుతుంది. మేమేం చేయాలి, మేము చేయాలి, మీరేం చేయాలి, మీరేం చేయాలి, వ్యవసాయ మార్కెట్ కమిటీ వారు ఏం చేయాలి వాళ్ళని చేయాలి, సహకార సంస్థల వాళ్ళు వారు ఏం చేయాలి అది చేయాలి. అందరం కలిసి పనిచేసి తప్పనిసరి అవుతుంది. అప్పు తీసుకున్న రైతు 4 రూపాయలు జేబులో ఉంటే దాన్ని బ్యాంకులో వేసుకోవాలి. ఇంకా కొనాలనుకుంటే బంగారం కొనాలి, కొనాలనుకుంటే భూమి కొనాలి, ప్లాట్ కొనాలి. జేబులో నుంచి పైసలు తీసి వృధా ఖర్చు పెట్టుకోవాలి. ఎవరు ముఖ్యమంత్రి పైసలు కావు మనకు, దానం చేసిన పైసలు కావు మనకు, రాత్రి పగలు కష్టపడి పనిచేస్తే వచ్చినటువంటి పైసలు అవి. దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నేను ఎందుకు రెండు చెప్పాను, బంగారం భూమి అని చెప్పానంటే దాని మీద పెట్టిన పెట్టుబడి ఇటు పోదు. ఈరోజు 10 రూపాయలు రేపు 20 అవుతుంది, కానీ 10 5 కాదు. మనం శోభమైన అనుకో మళ్ళీ గాడికి కానీ రైతు ఎప్పుడు చెడిపోడు.
ఆ భూమికి ఏం కావాలి, మేము ఏం చేయాలి? మేము నీళ్ళు ఇవ్వాలి, కరెంట్ ఇవ్వాలి, పెట్టుబడి ఇవ్వాలి. పెట్టుబడికి ఇవ్వడం కానీ, ఎరువులు సరఫరా చేయడం కానీ, నీళ్ళు ఇవ్వడం కానీ, కరెంట్ ఇవ్వడం కానీ, పండించిన ధాన్యాన్ని ఇటు సొసైటీ చైర్మన్ కానీ, ఇంతమంది ఉన్నాక ఇంకెందుకు కాదు అయితే నా విశ్వాసం. ఎందుకంటే మన ఒక్క కాన్స్టిట్యున్సీలో లెక్క చెప్తే మీకు తెలియదు, 1,50,000 ఎకరాలు ఉంది, 95,000 ఎకరాలు నిజాం సాగర్ కింద ఉంది, 50,000 ఎకరాలు లిఫ్ట్ల కింద, బోర్ల కింద, బయట నాన్ కమ్యూనిటీ ఉంది. ఈ 1,50,000 ఎకరాలు మనం కడుపు నిండా ఖర్చులు పోతుంది. నెట్ మొట్టమొదటిగా నాట వేసుకొని, మొట్టమొదటిగా కోసి, మొట్టమొదటి దాన్ని నమ్ముకునేటువంటి కాన్స్టిట్యున్సీ ఉంది అంటే బాన్సువాడ కాన్స్టిట్యున్సీ. మొట్టమొదటి నాటు వేసుకుంటే, మొట్టమొదటి కోసుకుంటే లారీల కొరత ఉండదు, డబ్బుల కొరత ఉండదు, సంచుల కొరత ఉండదు, పైసల కొరత ఉండదు. ఇవన్నీ కంటే ముందు బయటికి వెళ్ళి వచ్చి, కర్ణాటక వెళ్ళి, మహారాష్ట్రకి వెళ్ళి, తమిళనాడుకి వెళ్ళి వచ్చి, అప్పుడు ఎక్కడ ఏ రైతు ధాన్యం ఉండదు కాబట్టి వాళ్ళ రైస్ మిల్ నడవాలి, వ్యాపారం చేయాలి కాబట్టి పచ్చివడ్డ కొనుక్కొని వెళ్ళిపోతారు. అన్ని సవలతులు ఉంటాయి. ఇప్పుడు చూడు, మన దగ్గర అక్టోబర్ 15 తారీఖు కోతలు మొదలైతే కొన్ని జాగాలు నిన్న మొన్న నాటేసి, కొన్ని జాగాలు, కొన్ని ఏరియాలు, కొన్ని జిల్లాలలో మన శబాస్ వరి పండించడంలో తీసిమార్కాలంటే మన బాన్సువాడ రైతులకు తీసిమార్కాలి వరి పండించడం. దాని ఫలితం మనం పొందాలి. మన ముఖ్యమంత్రి గారి ఆదేశం ప్రకారంగా నేను కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయిన రోజు 21 తారీఖు నాడు రైతులు నాకు ఫోన్ చేసి అడిగారు, సార్ మా నారుమడి ముదిరిపోతున్నాయి, 35-40 రోజులు దాటితే నారుమడి పనిచేయదు, ముదిరిపోతున్న సందర్భంలో నేను కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయిన రోజు ముఖ్యమంత్రి గారి ఇంటికి వచ్చి అడిగాను నీళ్లు కావాలని. నేను అడిగిన రోజు నీళ్లు సంతృప్తికరంగా లేవు. నిజాం సాగర్లో ఉన్నటువంటి నీరు ఒక పంట కొండాలంటే 12 టీఎంసీలు కావాలి. నిజాం సాగర్ కెపాసిటీ 17.5 టీఎంసీలు, 17.5. ఒక పంటకు 12 టీఎంసీలు కావాలి. నేను ముఖ్యమంత్రి గారు నీళ్ళు అడిగే రోజు 4.6 టీఎంసీలు ఉన్నాయి, అంటే 4.5 టీఎంసీలు ఉన్నాయి. కానీ సీజన్ పోతుంది, నార్మల్ ముదిరిపోతుంది, ఇంకా వారం ఇస్తే 10 రోజులు ఇస్తే పనికి రాకుండా పోతుంది. 95,000 ఎకరాలకు పంట నష్టమవుతుందనే ఉద్దేశంతో ఆ భగవంతుని మీద ఆశతో ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఆదేశాల ప్రకారంగా 23 జూన్ నాడు కాలువ వదిలించారు.
21 జూన్ నాడు కలిసినాను. 22 జూన్ నాడు ముఖ్యమంత్రి గారు అనుమతించారు. 23 జూన్ నాడు వదిలినాం. వదిలే రోజు కూడా మన కొంచెం మనసులో బెగడ ఉండే, మరి మన వరుణదేవుడు సహకరించకపోతే పరిస్థితి ఏంది? వర్షాలు పడి మంచి పడుతున్నావు సార్, మంచి పని చేసినట్టు. వర్షాలు ఏమైనా కింద అనుకో, ఎవడేమన్నా నీళ్ళు ఎండిపోతున్న పంటలు ఎవరు దించి తిడతారు. ఇక అట్లా తయారున్నా ఇట్లా తయారున్నా ధైర్యంతో వదిలిపెట్టినాం. ఈరోజు భగవంతుని పుణ్యాన రోజు దేవుని చూస్తుంటాం, వర్షాలు పడతా ఉన్నాయి, పంటలు బతుకుతూనే ఉన్నాయి. మొన్న నేను వినాయక విగ్రహాన్ని ప్రతిష్టాపనకు వచ్చినప్పుడు కోటగిరి వినాయక కాలనీలో నేను కారు ఎక్కుతుంటే ఇద్దరు రైతులు వచ్చి అడిగారు, ఈసారి నీళ్ళు వదిలిపెట్టమని. వదిలిపెడదామా, రాత్రి వర్షం పడుతుందని చెప్పిన. ఆ రాత్రి వర్షం పడుతుంది. అంటే మన సంకల్పం మంచిగుంటే, మన బుద్ధి మంచిగుంటే భగవంతుడు ఆశీర్వదిస్తాడు. మనం ఇప్పుడు డేంజర్ దగ్గర బయటపడిపోయినాం. నీళ్ళు ఎక్కువ కావాలి పొలాలకు. ఈనిన తర్వాత పొలం ఈనిన తర్వాత నీళ్ళు లాగుతుంటుంది ఎక్కువ గింజ. అటువంటి నీళ్ళు వదిలిపెట్టడానికి కోసం ఏం ఫికలేదు, బాగా ధైర్యంగా ఈ యాసంగి మన వానకాల పంట బ్రహ్మాండంగా మనకు ఒక్క ఇత్తు కూడా ఒక చెట్టు కూడా ఎండకుండా నిజాం సాగర్ నీళ్లు ఉన్నాయి కాబట్టి మన పంట బయటకు వస్తుందని చెప్పేసి కూడా మీకు అందరికీ తెలియపరుస్తా ఉన్నాను. అయితే సక్సెస్ అయిపోయింది. ఈ వానకాల పంట రిస్క్ పోయి ఏదైనా తుఫాన్లు అటువంటి వస్తే ఒక దెబ్బకు నిజాం సాగర్ ఎండిపోతుంది. మళ్ళీ ఎండిపోతే యాసంగి మళ్ళీ తయారు, మళ్ళీ అంతే. మళ్ళీ యాసంగి తయారంటే కూడా మళ్ళీ నవంబర్ నార్మల్ పోసుకోవాలి, డిసెంబర్ నాటేసుకోవాలి, మార్చిలో పోసుకోవాలి. ఏప్రిల్ వరకు ఆగద్దు, వడగళ్ళ వాన దాకా ఆగద్దు, ముందే పోసేసుకోవాలి. వడగళ్ళ వాన తప్పని పడ్డదనుకో తెల్లారు మర్నాడు పోస్తాం, దడ రాత్రి పడ్డదనుకో ఎవడు ఆపుతుందండి? నోటి కట్టిన పంట గోయిందా గుంపాలేదు. కాబట్టి మార్చి 15, మార్చి 20, 25 తారీఖు వరకు కోత అయిపోవాలి యాసంగి పంట. ఏప్రిల్లో తెలంగాణ ఎప్పుడు పాడైపోయి తెలంగాణ వడగళ్ళ వాన పడుతుంది. దాని ఆపే శక్తి వరకు ఉందా? ఎవరు శక్తి లేదు, చేతి పెట్టి ఆగుతుంది అది. కానీ పంట ముందు జరుపుకునే శక్తి మనకు ఉంది. ఇవన్నీ కూడా హనుమంత్ గారు మీ పాలక సభ్యులు ఎక్కడ పోయినా మాట్లాడుతూనే ఉండాలి, చెప్తూనే ఉండాలి. మీ పని అదిగా. ఆ హోటల్లో కూర్చున్నా, చౌరస్తలో కూర్చున్నా, చావిలో కూర్చున్నా, ఇంట్లో కూర్చున్నా, చెబుతలో కూర్చున్నా, మన రైతు సంక్షేమమే మన సంక్షేమం. మన కాన్స్టిట్యున్సీలో 69,700 ఇండ్లు ఉన్నాయి. ఇందులో 60,000 ఇండ్లు రైతులే ఉన్నాయి. 60,000 ఇండ్లు రైతులే ఉన్నాయి. ఆ రైతు అనుకునేవాడు మన బంధువు, మన ఆత్మీయుడు. వాడిని బతికించుకుంటే వాడు అందరు బతికిస్తాడు.
రైతులను కాపాడుకుంటే అందరూ బతికిస్తారు ఆయన్ని. వ్యాపారం ఆయనతో నడుస్తుంది. ఇలా కోటగిరిలో హోటల్ గిరాకీ కావాలన్నా, కోటగిరిలో ఒక బట్టల దుకాణం దగ్గర గిరాకీ కావాలన్నా, ఒక కోటగిరిలో ఇంకేదైనా కావాలనుకో వ్యాపారం జరగాలన్నా రైతు క్షేమం ఉంటుంది. ఇవన్నీ రైతు జేబులో పైసలు ఉంటే ఇవన్నీ జరుగుతాయి. మొదలైన రైతుతోటి. ఈ రైతు ఇంట పడుకున్నాడు అనుకో, అన్ని వ్యాపారం ఇంట పడుకుంటాయి, మార్కెట్ పడుకుంటుంది ఇట్లా. కాబట్టి ఆ యొక్క రైతు యొక్క సంక్షేమం ఎప్పుడు ఎల్లవేళలా మనం దృష్టిలో పెట్టుకోవాలి. నీ పరిధిలో నువ్వు, నా పరిధిలో నేను, ఆయన పరిధిలో ఆయన. రైతు క్షేమం మన దృష్టి అంతే. ఏం చేస్తే రైతు బాగుపడుతుంది దాన్ని చూస్తే పోవాలి. మన చేతిలో ఏముంది అది చేస్తా పోవాలి. నాకెందుకో నిజాం సాగర్ కాలువ వదిలిపెట్టేప్పుడల్లా వర్షం పడితే అంటారు, అందరు నవ్వుతారు. ఈ 94 నేను ఎమ్మెల్యే కాకంటే ముందు ఈ నిజాం సాగర్ కాలువ వదిలిపెట్టే అధికారం ఆర్మూర్ నాయకులకు ఉండే. రాజారాం గారు, రాజారాం లేకపోతే సంతోష్ రెడ్డి, లేకపోతే మైపాల్ రెడ్డి వాళ్ళు చెప్తుంటే కాలువ వదలన్నా వద్దని వాళ్ళు చెప్తున్నారు. మొట్టమొదటి మనం ఉన్న మన పెత్తనం లేదు. 94 వచ్చినాక పెత్తనం నేను తీసుకున్నాను. మీరెవరైనా చెప్పేదా నాకు కావాలంటే. ఆ రోజు చూస్తున్నా కాలువ వదిలిపెడితే నేను జిల్లా పరిషత్ మీటింగ్ అంటుంటే, అరే కాలువ వదిలిపెడితే వర్షం పడుతుంది అంటున్నారు, నవ్వుతున్నారు అందరూ. ఈ మార్చి మాసాల కాలువ వదిలిపెడితే వర్షం ఎట్లా పడుతుంది సార్ అంటున్నారు. అరే పడుతుందని వదిలిపెట్టు, ఇట్లా 100 సార్లు అయింది. కాలువ వదిలిపెట్టినప్పుడు వర్షం పడుతుంది. నిజాం సాగర్ కాలువకు వర్షంకి ఏదో సంబంధం ఉన్నది, ముడి ఉన్నది. కాబట్టి ఆ విధంగా ఆ సంకల్పం అంతే, ఒక మంచి సంకల్పం అంటాం కాబట్టి అది వస్తుంది. మన దుర్బుద్ధి పెట్టుకొని మనసులో ఏదో అది పెట్టుకొని దుర్మార్గం ఆలోచన పెట్టుకోవాలంటే భగవంతుడు మనకు సహకరించడు. మన మంచి మనసుతో ఆలోచిస్తాం కాబట్టి భగవంతుడు సహకరిస్తాడు. నేను శంకర్ అన్నాడు, మన ఎక్కడ శంకర్ పవన్ అన్నాడు, సార్ మరి ఫంక్షన్ చూసుకుందామా సార్ మీటింగ్ అన్నాడు. ఎందుకంటే మార్కెట్ కమిటీ పెడితే రాదా అన్నాడు. వర్షం పడితే సార్ అన్నాడు. పైన అడుగు దరఖాస్తు పడేయండి, అది వర్షం వద్దు, మన మీటింగ్ అయిన దాకా అన్నాడు. అక్కడ సార్ మా శంకర్ గారు చెప్తాడు, ఇది అనేక సార్లు చేసి పెట్టా, మీరు దరఖాస్తు పెట్టావా మనకు మీటింగ్ దాకా వర్షం పడకుండా ఉంటాడు. అది జరిగింది. మనం అంతా అయినాక సాయంత్రం మళ్ళీ వర్షం పడుతుంది. కాబట్టి ఒక మంచి మనసుతో అన్నప్పుడు అన్ని పనులు సక్సెస్ అవుతాయి. మనసులో దుర్బుద్ధి పెట్టుకోవాలంటే ఏ సక్సెస్ కాదు, ఏది విజయవంతం కాదు. కాబట్టి మనందరం ఒక కుటుంబం, నాయకులం అంటే అందరి కుటుంబం, చిన్న పెద్ద లేదు. నేను ఎమ్మెల్యే, నేను పెద్దవాడిని, నేను ఇలా ఇది అనుకుంటు కాదు. నువ్వు మార్కెట్ కమిటీ చైర్మన్ గా నీకే అంతే బాధ్యత ఉంది, నాకు అంతే బాధ్యత ఉంది, బాలరాజు గారికి అంతే బాధ్యత ఉంది, మీకు అందరికి అంతే బాధ్యత ఉంది.
బాలాజీ గారు చెప్పారు బ్రహ్మాండంగా. ఈరోజు పవన్ చెప్పాడు, మార్కెట్ కమిటీ పోతుండే సార్, మీరు కాంగ్రెస్ పార్టీ రాకపోతే ఇదో వేరే పాలవుతుండే, దొంగల పాలవుతుంది, దొంగల పాలవుతుంది అన్నారు. ఆ భగవంతుడు ఉన్నాడు కదా మీద, అది లేకపోతే మనం బాధ అల్లా బచారగా వస్తారు. నాకు రమ్మని పిలిచిండు, అది మధ్య చైర్మన్ చేసినాం. ఇంకేముంది, హనుమంతు గారికి ఆ అదృష్టం ఉంది. పెద్ద మార్కెట్ కమిటీ కోటగిరి కాబట్టి మార్కెట్ కమిటీ అధ్యక్షుడు అయ్యారు, అందరూ పాలక సభ్యులు అయ్యారు. ఇప్పుడు బాలరాజు గారు మేము ఇద్దరం కలిసి మాకు డబుల్ శక్తి అయింది. ఇప్పుడు మీరెవరు బాధపడద్దు, పాత కాంగ్రెస్ అయినా నాయకుడు వచ్చినటువంటి నాయకులైనా ఎవరైనా మనకు అందరూ ఒకటి కుటుంబం అవుతారు. ఏకీ కాందానుగా రెండు లేవు ఇక్కడ. బాలరాజు గారితో పాటు వచ్చినటువంటి సైన్యం కానీ, నాతో పాటు ఉన్నటువంటి సైన్యం కానీ, మీరు విభేదాలు మర్చిపోండి. మీ కష్ట సుఖాలు ఏందో మేమిద్దరం పాలు పంచుకుంటాము. ఇది మా బాధ్యత. హాయిగా ఉండండి. మేము కొత్తగా వచ్చినాం, మీరు పాత కాదు, కలిసిపోయి మేము నిర్ణయాలు తీసుకునేది కూడా మీ అందరి ఆమోదయోగ్యమైన నిర్ణయాలు తీసుకుంటాం. మీకు అడగకుండా తీసుకోము. రేపు స్థానిక సంస్థ ఎన్నికలు వచ్చినా, ఏ ఎన్నికలు వచ్చినా సంపూర్ణంగా పరిపూర్ణంగా ఒక్క ఎంపీటీసీ పోకుండా, ఒక సర్పంచ్ పోకుండా, ఒక సొసైటీ చైర్మన్ కానీ ఎంపీపీ జెడ్పీటీసీ కానీ పోకుండా 100కి 100% బరాబర్ సాధించుకుంటాం. ఎందుకంటే ఇద్దరు కలిసాం కాబట్టి బలం డబల్ అయిపోయింది. నేను ఒక్కరు ఉన్నప్పుడే అనేక సాధించుకున్నాం. ఇప్పుడు తను కూడా కలిసి ఇద్దరమైన ఆయన కూడా అనేక సంవత్సరాలుగా పార్టీని పోషిస్తూ కార్యకర్తల కష్ట సుఖాలు తెలుసుకుంటూ, ఎందుకంటే ఇద్దరం వేరున్నా నేను చేసే పని ఆయన తెలుస్తుంది, ఆయన చేసే పని నాకు తెలుస్తుంది. దూరం దూరం చూస్తుంటాం, దగ్గరగా మాట్లాడలేకపోయి దూరంగా గమనిస్తుంటాం. ఆయన కూడా చాలా కష్టం సుఖం అని పడుకుంటా అందరు కాపాడుకుంటూ వచ్చాడు. ఆ విధంగా ఆయన ఎంబడి కూడా మంచి హృదయంతో ఉన్నాం కాబట్టి మాకే కల్మషాలు లేవు. బ్రహ్మాండం చేసుకున్నాం బాన్సువాడ కాన్ఫరెన్స్ ని, రాష్ట్రంలోనే నంబర్ 1 కాన్ఫరెన్స్ చేసుకున్నాం. పవన్ చెప్పినట్టుగా తమ్ముడు శ్రీనివాసరెడ్డి గారు దూరంగా చూసినప్పుడు దగ్గరగా చూస్తున్నాం. ఎక్కడ చూసినా దగ్గర చూసినా మంచి మంచిగా ఉంటుంది, చెడు చెడు ఉంటుంది. పవన్ పాపం ఆయన కాంగ్రెస్ పార్టీ, నేను బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఎన్నడూ కూడా మనసు నొప్పిది వారు ఎక్కడ కూడా. ఆయనే కాదు, మీరు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి పనిచేసి నేను బీఆర్ఎస్ పార్టీలో కానీ టీడీపీలో ఉన్నప్పుడు కానీ ఏ ఒక్కనాడు కూడా అసలైన కాంగ్రెస్ నాయకుడు, ఇక బోగస్ కాంగ్రెస్ నాయకులు కొంతమంది ఉన్నారు, వాళ్ళతోనే బాధ. అసలైన కాంగ్రెస్ నాయకులు ఎవ్వరు ఒక్కనాడు నా మనసు నొప్పియరు, నేను నొప్పియలే, ఈ 30 సంవత్సరాలు నొప్పియలే. ఊనే పోతే కూడా వాళ్ళ జాగా వాళ్ళు కూర్చుంటారు, నా జాగా నేను కూర్చుంటాను. ఒక్కనాడు కూడా మనసిప్పి మన మాట చెడు మాట్లాడలే, విమర్శించలే, నా మనసు నొప్పియలే.
నాకు తెలుసు అది. అలాంటి ఒక మంచి సాంప్రదాయం కలిగినటువంటి మన ప్రాంతం, మన కాన్స్టిట్యున్సీ మున్ముందు కూడా అదే విధంగా కాపాడుకుందామని గుర్తు చేస్తూ, త్వరలోనే ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం కూడా జరగబోతుంది. నాకు పెద్దలందరూ వచ్చారు కాబట్టి మేము కూర్చుండి 3500 ఇళ్ళు వస్తుంది. సెప్టెంబర్ మాసంలో పేర్లు ఫైనల్ చేయాలి, అక్టోబర్ పని మొదలవుతుంది. దసరా నుంచి కొత్త ఇళ్ల కార్యక్రమం మొదలవుతుంది. కాబట్టి మీరు మీకు ఇస్తాం గ్రామాల వారీగా ఓటర్ లిస్ట్ ప్రకారంగా ఎంత వస్తాయో ఆ విధంగా మీకు సంఖ్య చెప్తాం. ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి మండల నాయకులు కూర్చోండి, గ్రామ నాయకులతో కూర్చోబెట్టుకొని పేదవారి పేర్లు, ఇళ్ల స్థలాలు సొంతం ఉన్నటువంటి వారి పేర్లు రాసివ్వండి. నేను బాలరాజు గారు కలిసి కూర్చుండి అవి మరొకసారి సమీక్షించుకొని మీ అందరి సూచన మేరకే, మీ సలహా మేరకే కలెక్టర్ గారు పంపిస్తాం. ఆ విధంగా పంపించినటువంటి వాటికి ఆమోదం తెలుపుకొని, ఇప్పుడు ఇంతకుముందు ఇచ్చినటువంటి ఇల్లు టెండర్ ఉండే, అలా EMD, GST, FSD, income tax అన్ని కట్ అవుతుండే. ఇప్పుడు 5 లక్షలు 5 లక్షల రూపాయలు నగదు వస్తాయి. లబ్ధిదారు ఖాతాలో పడతాయి, ఒక్క రూపాయి కట్టు కాదు వాళ్ళకి. దళితులకు గిరిజనులకు 6 లక్షలు వస్తాయి. దళితులకు గిరిజనులకు 6 లక్షలు, మిగతా వాళ్ళకి 5 లక్షల రూపాయలు, 5 సార్లు బిల్లు వస్తుంది. కాబట్టి పేదవారి పేర్లు మాత్రం ఎంపిక చేసుకుని రెడీ పెట్టుకోండి. ఇప్పుడే మీరు దొడ్డు లెక్క చెప్తున్నా, 2 లాక్ ఓటర్స్ 3500, 1000 ఓట్లు 17, 1000 ఓట్లు 17 ఇల్లు లోన్ లెక్క. 1000 ఓట్లు సత్నగర్ 2000 ఓట్లు ఉంటే 34 ఇల్లు, 1000 ఇల్లు ఉంటే 17 ఇల్లు. ఆ ప్రకారంగా అవి 2-3 ఎక్క తక్కువ అందరు సమానం చేయాలి కాబట్టి ఒక లెక్క తక్కువ అనే మాట రాకుండా అన్ని గ్రామాలకు అన్ని మండలాలకు ఇవ్వాలి కాబట్టి ఆ విధంగా వస్తుంది. కాబట్టి మీరు ముందే పేరు తయారు చేసుకోండి. అందరు ముఖ్య నాయకులు వేదిక మీద ఉన్నారు, చాలా మంది పెద్దలందరూ వచ్చారు, బాధ్యత గల వ్యక్తులు ఉన్నారు. కాబట్టి మీరు తలుచుకొని ఇప్పుడే ప్రిపేర్ చేసుకోండి. మనం ముందుందాం. ఓ అందరు ఇచ్చినాక మనం ఇచ్చి శాంక్షన్ అయినాక ఓ లేటుగా అయితే కాదు, మనం ముందే లిస్ట్ తయారు చేసుకుందాం, ముందే శాంక్షన్ తీసుకుందాం, ముందే పని మొదలు పెడదాం, ముందే బిల్లు తీసుకుందాం. కాబట్టి ఆ విధంగా మీ అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటూ ఈరోజు మరి హనుమంత్ గారి నాయకత్వంలో కోటగిరి మార్కెట్ కమిటీ విజయవంతంగా రైతుకు సేవ అందించాలని కోరుకుంటూ, మార్కెట్ కమిటీ సెక్రటరీ గారు కూడా కొత్తగా వచ్చారు, పాతగా వచ్చారు ఉన్నారు. మీ ఇక్కడ సంపూర్ణంగా హనుమంత్ గారికి సహకరించండి. వ్యవసాయ శాఖలో మార్కెట్ కమిటీ పనిచేస్తున్న అధికారులు అందరూ కూడా మీరు కూడా బాధ్యులు కాబట్టి విద్యావంతులు హనుమంత్ గారు వారికి సహకారం అందించండి. వారు మంచిగా పనిచేసినట్టుగా మీరు అన్ని విధాలు సహకరించవలసింది వారిని కూడా కోరుకుంటూ, మిగతా అధికారులకు అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వ్యవసాయ పనులు ఉన్నప్పటికీ కూడా వచ్చినటువంటి అన్ని మండల నాయకులకు, అన్ని గ్రామాల నాయకులకు, ప్రత్యేకంగా కోటగిరి పోతంగల్ నుంచి వచ్చినటువంటి ముఖ్య నాయకులకు, పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ నేను సెలవు.